Asia Cup రెండు వేల ఇరవై ఐదు భారత్ వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్. క్రికెట్ అనగానే ఫ్యాన్స్కి ఒక ఫెస్టివల్ లాంటిది. కానీ ఈసారి మ్యాచ్ మాత్రం కేవలం క్రికెట్ కాదు, దేశభక్తి, గౌరవం, ప్రతీకారం అన్నింటినీ మిళితం చేసుకున్న ఒక ప్రత్యేక సంఘటనగా నిలిచిపోయింది. టాస్ గెలిచిన పాకిస్తాన్ మొదట బ్యాటింగ్ని ఎంచుకుంది. కానీ భారత బౌలర్లు వారిని నిలువరించారు. ఒక్కో సెషన్లో వికెట్లు కూలుస్తూ చివరకు మొత్తం జట్టునే నూట ఇరవై ఏడు పరుగులకే పరిమితం చేశారు. ఆ తర్వాత బ్యాటింగ్కి వచ్చిన టీమిండియా సూర్యకుమార్ యాదవ్ అద్భుతంగా నలభై ఏడు పరుగులు చేసి కేవలం ఏడు వికెట్ల తేడాతో భారత్ ఘన విజయం సాధించింది. సాధారణంగా మ్యాచ్ ముగిసిన తర్వాత రెండు జట్లు చేతులు కలుపుతాయి. కానీ ఈసారి అలా కాలేదు. భారత ఆటగాళ్లు ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకోలేదు. పాకిస్తాన్ ఆటగాళ్లతో కరచాలనం చేయలేదు. సూర్యకుమార్ యాదవ్ చివరికి సిక్స్ కొట్టి మ్యాచ్ గెలిపించాడు. గెలిచిన వెంటనే సూర్యకుమార్, శివన్ దుబే మైదానంలో ఆగకుండా నేరుగా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోయారు. పాకిస్తాన్ ఆటగాళ్లు ఎదురు చూస్తూ ఉండిపోయారు. ఇది పాకిస్తాన్కు ఒక ఘోరమైన అవమానం. మైదానంలో పాకిస్తాన్ ప్లేయర్స్ షేక్ హ్యాండ్ కోసం ఎదురు చూస్తూ ఉండగా భారత ఆటగాళ్లు డ్రెస్సింగ్ రూములు తలుపులు మూసుకున్నారు. లోపల చప్పట్లు కొడుతూ ఒకరితో ఒకరు కరచాలనం చేసుకున్నారు. ఇది పాకిస్తాన్కి ఒక క్లియర్ మెసేజ్. ఉగ్రవాదానికి సహకరిస్తున్న దేశంతో మాకు ఎలాంటి స్పోర్ట్స్ స్పిరిట్ అవసరం లేదు. మ్యాచ్ అనంతరం హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ హృదయాన్ని కదిలించేలాగా స్పందించారు. ఇటీవలే పహల్గాం ఉగ్రదాడిలో అమరులైన సైనికులకు గుర్తు చేస్తూ, మేము ఈ మ్యాచ్ను కేవలం క్రికెట్గా ఆడలేదు, ఇది మా సైనికులకు సమర్పించిన విజయమే. ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న సాయుధ బలగాలకు మన హృదయపూర్వక కృతజ్ఞతలు అని గంభీర్ గట్టిగా చెప్పారు. ఇదంతా విన్న అభిమానులు సోషల్ మీడియాలో ఒక్కటే చెబుతున్నారు, ఇదే నిజమైన భారత జట్టు క్రికెట్ ఆడడమే కాదు, దేశ గౌరవం కోసం కూడా ఆడతారు. పాకిస్తాన్ ఆటగాళ్లకు ఇచ్చిన ఈ అవమానం చరిత్రలో నిలిచిపోయే ఒక సంఘటనగా మారింది. మ్యాచ్ గెలవడం ఒక విషయం, కానీ గెలిచి కూడా ఒక జట్టు మరో జట్టుతో చేతులు కలపకపోవడం అనేది ఒక శక్తివంతమైన సందేశం. సరిహద్దుల వద్ద ఉగ్రవాదులు మన సైనికులపైన దాడి చేస్తుంటే క్రీడా మైదానంలో స్నేహం అనే పేరుతో మోసపోవడం భారత్కు ఇష్టం లేదు. ఈ నిర్ణయంతో క్రికెట్ గ్రౌండ్ నుంచి పాకిస్తాన్కు భారత్ ఇచ్చిన సమాధానం కత్తి కంటే పదునైనదని చెప్పాలి. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ పాకిస్తాన్కు కేవలం ఓడించలేదు, అవమానించింది కూడా. ఈ విజయం కేవలం ఆటగాళ్లది మాత్రమే కాదు, నూట నలభై కోట్ల భారతీయులది. Jai Hind.